హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ కరెంట్ ఫీలింగ్స్. ఇవాళ మండే కదా, మీ పార్ట్నర్స్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది ఈరోజు వీడియో అనమాట. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే త్రీ టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని త్రీ టైమ్స్ ఊహించుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. Okay, stuck energy. వీళ్ళకి లైఫ్ అనేది చాలా భారంగా నడుస్తుంది, చాలా భారంగా ఉంది లైఫ్ అనేది, సిచ్యువేషన్ అనేది. ఏ సిచ్యువేషన్లో ఉన్నారో అది చాలా భారంగా ఉంది వీళ్ళకి, హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు. ఓకే, ఇంకా చూపించండి. చెప్పాను, చాలా భారంగా ఉంది లైఫ్ అనేది.
ఓకే, కనిపిస్తున్నాయా కార్డ్స్? ఓకే, ఇక్కడ వీళ్ళు వీళ్ళ లైఫ్లో ఉన్న స్ట్రగుల్స్ కానివ్వండి, వీళ్ళు ఫేస్ చేస్తున్న బాధలు కానివ్వండి, సమస్యలు కానివ్వండి, మీ వైపు సిచ్యువేషన్ కానివ్వండి, వీటన్నిటికీ వెనక్కి వెళ్ళలేక ముందుకు వెళ్ళలేక మధ్యలో అలాగే స్టక్ అయిపోయారనమాట. స్టక్ ఎనర్జీ అనమాట. ముందుకు వెళ్ళలేకపోతున్నారు, అలా అని వెనక్కి రాలేకపోతున్నారు, మీ వైపుగా రాలేకపోతున్నారు. అండ్ రిలేషన్షిప్స్ వైపు అయినా సరే నిలబడలేకపోతున్నారు. వాళ్ళు వాకవే చేయాలి అని అనిపిస్తుంది, కానీ హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఫ్యామిలీ అయినా అయ్యుండొచ్చు, థర్డ్ పర్సన్ అయినా అయ్యుండొచ్చు, ఫ్యామిలీలో పిల్లలైనా అయ్యుండొచ్చు, పిల్లలు ఉండుండొచ్చు. వా వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తున్నారు వీళ్ళు. మెంటల్లీ ఎక్కువగా డిప్రెషన్ లాంటి ఫీలింగ్ రావటం, మానసిక ప్రశాంతత కోల్పోవటం అలాంటివి చేస్తున్నారు ఈ పర్సన్. అలాంటివి జరుగుతున్నాయి వీళ్ళ లైఫ్లో. అండ్ వీళ్ళు ఈ రిలేషన్షిప్ పట్ల వాకవే చెయ్యాలి అని అనిపిస్తుంది, కానీ హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు అనమాట. ఆ ఫ్యామిలీ వైపుగా మ్యారేజ్ అయినా అయ్యుండొచ్చు, మ్యారేజ్ వల్ల ఈ రిలేషన్షిప్లో నుంచి నేను వాకవే చేయలేను, అండ్ ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది, ఈ రిలేషన్షిప్లో నుంచి వాకవే చేస్తే ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది, పిల్లలు డిస్టర్బ్ అవుతారు, ఏం చేయాలి ఏమీ అర్థం కావట్లేదు. వాకవే చేయొచ్చు, కానీ ఆ వాకవే చేసే ఉద్దేశం వాళ్ళకి లేదనమాట. మెయిన్గా వాళ్ళ గురించి ఆలోచిస్తూ మెయిన్గా ఈ రిలేషన్షిప్ పట్ల వాకవే చేయాలి అని అనిపిస్తున్నా సరే, లైఫ్ చాలా భారంగా నడుస్తున్నా సరే వీళ్ళు ఈ రిలేషన్షిప్లో నుంచి వాకవే చేయలేకపోతున్నారు. అండ్ వీళ్ళ వైపు ఆలోచిస్తున్నారనమాట, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి ఈ రిలేషన్షిప్ పట్ల. వాళ్ళ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, పిల్లల గురించి కానివ్వండి, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి ఈ రిలేషన్షిప్ పట్ల అనేది మెయిన్గా ఆలోచిస్తున్నారు. అండ్ మీ వైపుగా కూడా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. చెప్పాను కదా, టైం అనేది రోజు రోజుకి ముందుకు వెళ్ళిపోతుంది. అండ్ ఈ రిలేషన్షిప్ పట్ల ఎలాంటి స్టెప్ అనేది తీసుకోవట్లేదు అనమాట. అంటే మీ పార్ట్నర్ లైఫ్లో ఏవైతే స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారో వాటి వైపుగా ఎలాంటి ఆలోచనలు రావట్లేదు వీళ్ళకి. దానిలో నుంచి బయటికి రావటానికి వీళ్ళకి దారి ఉన్నా సరే సారీ వీళ్ళకి దారి ఉన్నా సరే రిలేషన్షిప్లో నుంచి బయటికి రావటానికి ఎలాంటి ఎలా ఏ పరంగానూ కూడా వీళ్ళకి ఐడియాస్ ఉన్నా సరే వాటిలో నుంచి బయటికి రాలేకపోతున్నారు, హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు అనమాట. చెప్పాను ముందుకి రాలేకపోతున్నారు, అలా అని ఆ రిలేషన్షిప్లోనే ఉండలేకపోతున్నారు అనమాట, స్టక్ ఎనర్జీలో ఉన్నారనమాట. అండ్ మీ వైపుగా చూస్తే మీ వైపుగా కూడా సిచ్యువేషన్ అలాగనే ఉంది. మీరు చూస్తే మీరు కూడా రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశారు, అంటే వాళ్ళని వద్దు అనుకొని మీరు కూడా ఈ రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశారు. అంటే ఇద్దరి మధ్య రిలేషన్షిప్ పట్ల ఏదైనా కానివ్వండి, గొడవలు జరిగాయో ఏదైనా సరే, ఏ సిచ్యువేషన్ అయినా సరే ఆ రోజు హెల్ప్లెస్ ఫీల్ అయ్యి అలాగే మీరు వాకవే చేస్తున్నా సరే సైలెంట్గా ఉన్నారనమాట ఈ పర్సన్. ఈ రిలేషన్షిప్ని ఒకవేళ లైఫ్ లాంగ్ తీసుకువెళ్ళాలి అని అన్నా సరే నేను ఈ రిలేషన్షిప్ని లైఫ్ లాంగ్ తీసుకువెళ్ళలేనేమో, బహుశా మీరు ఉన్న రిలేషన్షిప్లో నేను లైఫ్ లాంగ్ తీసుకువెళ్ళలేనేమో అనే విధంగా వీళ్ళు బాధపడుతూ మీరు వాకవే చేస్తున్నా సరే తనలో తాను బాధపడుతూ మీకు బయటికి చెప్పకుండా మీరు వాకవే చేస్తున్న సైలెంట్గా ఉన్నారనమాట ఈ పర్సన్. స్టక్ అయ్యి ఎనర్జీ స్టక్ ఎనర్జీలోనే అలాగే ఉండిపోయారు. ఈ రిలేషన్షిప్ పట్ల ఎలాంటి స్టెప్ తీసుకోకుండా స్టక్ ఎనర్జీలో ఉండి మీరు దూరం అవుతున్నా సరే, మీరు వాకవే చేస్తున్నా సరే వీళ్ళు ఏంటంటే సైలెంట్గా ఉన్నారు, నేను హెల్ప్లెస్ హెల్ప్లెస్ ఫీల్ అయ్యారనమాట. ఇప్పుడు ఈ రిలేషన్షిప్ పట్ల ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి ఈ రిలేషన్షిప్ పట్ల అని ఆలోచిస్తున్నారు అండ్ వెయిట్ చేస్తున్నారు. ఏదైనా దారి ఉందేమోనని వెయిట్ చేస్తున్నారు. కానీ మనసంతా అలజడిగా డిస్టర్బ్గా ఉంది, ఎటు తేల్చుకోలేకపోతున్నారు. మీ వైపు నుంచి కూడా ఎలాంటి హోప్స్ లేవు వీళ్ళకి. ఓకే, ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకుందాము అని అనుకున్నా సరే, దారి ఉండి వెతుక్కొని మీ వైపు వచ్చినా సరే మీ నుంచి ఎలాంటి యాక్షన్స్ లేవు, ఎలాంటి రియాక్షన్స్ ఉంటాయి అండ్ యాక్షన్స్ కూడా మీ వైపు నుంచి ఎలాంటి యాక్షన్స్ కనపడట్లేదు వాళ్ళకి. అండ్ మీరు కూడా సైలెంట్గా ఉంటున్నారు, మీరు కూడా రిలేషన్షిప్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయినట్లుగా అనిపిస్తుంది వీళ్ళకి. అండ్ ఈ రిలేషన్షిప్ పట్ల మళ్ళీ ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, మైండ్ అంతా అలజడిగా ఉండటం, డిస్టర్బ్గా ఉండటం, రిలేషన్షిప్ని రీగ్రోత్ చేయాలి అని అనిపించడం అలాంటివి జరుగుతున్నాయి. అండ్ రీగ్రోత్ చేసి మీతో మంచి రిలేషన్షిప్ మళ్ళీ కావాలి, గతంలో ఎలా ఉన్నారో అలా కావాలి అని అనిపిస్తుంది, ఒక మంచి ఫ్యామిలీ కావాలి అని అనిపిస్తుంది. And soulmate kind of bond అనేది మెయిన్గా ఫీల్ అవుతున్నారనమాట వీళ్ళు. ఓకే, చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, చాలా బాధపడుతున్నారు కూడా. అండ్ వీళ్ళ వీళ్ళ లైఫ్లో జరుగుతున్న సమస్యలకి ఎలాంటి పరిష్కారాలు దొరకట్లేదు వీళ్ళకి. దానికి ఇంకా పెయిన్ ఎక్కువగా కనిపిస్తుంది. ఆ సమస్యలు ఒక ప ఒక పక్క, మీరు ఒక పక్క అనమాట. అంటే రెండు విషయాల మధ్య స్టక్ ఎనర్జీలో ఉన్నారు, రెండు విషయాల మధ్య జగిల్ అవుతున్నారు అనమాట. మీ వైపు నుంచి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, రిలేషన్షిప్ రీగ్రోత్ చేయాలి. ఈ ఇటువైపు చూస్తే ఈ బాధల నుంచి నాకు చేయూతని ఇచ్చేవారు ఎవరు లేరు. అండ్ వాటిలో నుంచి ఎలా బయటపడాలి, ఆ సమస్యల నుంచి బయట ఎలా పడాలి అనే ఆలోచనలు కూడా వస్తున్నాయి వీళ్ళకి. ఏ విధంగా బయటపడాలి, ఎలా మళ్ళీ నా లైఫ్ నాకు తిరిగి రావాలి, నా లైఫ్ నాకు మళ్ళీ బ్యాక్ రావాలి అంటే మీ వైపుగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. మీరు చూస్తే మీరు అలా మూవ్ ఆన్ అయిపోతున్నారు, మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. ఏంటి ఇదంతా, ఏంటి ఇది ఒక కన్ఫ్యూజన్ అనమాట. అదొక రకమైన కన్ఫ్యూజన్ అనమాట. ఏమీ అర్థం కావట్లేదు. మనసు అనే మనసులో కూడా చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. మానసిక ప్రశాంతత అనేది కూడా కోల్పోయారు అనమాట ఈ పర్సన్. ఓకే, ఎంత బిజీగా ఉన్నా సరే, తన లైఫ్లో తను బిజీగా ఉంటున్నా సరే, తన లైఫ్లో తను ఉంటున్నా సరే, మీ గురించి ఆలోచనలు అనేవి వస్తున్నాయి వీళ్ళకి. మీ ఆలోచనలు వస్తున్నాయి, మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ మీ వైపు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ వైపుగా రావాలి అని అనిపిస్తుంది. కానీ ఈ సమస్యలు అనేవి వీటిని సాల్వ్ చేసుకొని మీ వైపుగా రావాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. అంటే వీళ్ళ లైఫ్లో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటన్నిటినీ సాల్వ్ చేసుకొని రావాలి అని అనిపిస్తుంది. లేకపోతే మళ్ళీ ఆ భారం మళ్ళీ మీ పైన పడుతుందేమో అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి. అంటే ఈ ఈ సమస్యలు అలాగే ఉంచి మీ వైపుగా వచ్చి యాక్షన్ తీసుకొని మీరు దీని రిలేషన్షిప్ని మళ్ళీ రీస్టార్ట్ చేస్తే ఈ సమస్యల మూలాన మీ వైపుగా ఏదన్నా అనటం కానివ్వండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానివ్వండి, మిమ్మల్ని బాధ పెడతానేమో అనే వైజ్గా కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారనమాట. దానివల్ల ఏంటంటే తన లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని మీ వైపుగా రావాలని ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకి. వీళ్ళ లైఫ్ అనేది చాలా భారంగా నడుస్తుంది ప్రజెంట్ మూమెంట్లో, చాలా భారంగా నడుస్తుంది. వీళ్ళ లైఫ్లో ఉన్న స్ట్రగుల్స్, పెయిన్స్ కానివ్వండి, థర్డ్ పర్సన్ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చే ప్రాబ్లమ్స్ కానివ్వండి, మనీ వైజ్గా కానివ్వండి, చాలా అంటే చాలా భారంగా నడుస్తుంది లైఫ్ అనేది. చాలా భారంగా ఉంది. ఈ సముద్రం లాంటి ఒక సిచ్యువేషన్ అనమాట. దాంట్లో ఈదలేకపోతున్నారు వీళ్ళు. చాలా అంటే చాలా పెయిన్గా ఉందన్నమాట. ఈదుదామని ప్రయత్నం చేస్తున్నా సరే బ్యాక్ స్టెప్ వేస్తున్నారు అనమాట. చెప్పాను కదా, వెనక్కి వెళ్ళలేకపోతున్నారు, అలానే ముందుకు వెళ్ళలేకపోతున్నారు. ముందుకు వెళితే ఎలా వెళ్ళాలి, దారి కనిపించట్లేదు. సరే అని వెనక్కి తిరిగి వెనక్కి వెళ్దాము అనుకుంటే అటు దారి కనిపించట్లేదు. మధ్యలో అలాగే ఆగిపోయారనమాట. ఓకే, వీళ్ళకి ఐడియాస్ వస్తున్నా సరే అవి అమలు పరిస్తే ఎలా ఉంటుందో, సిచ్యువేషన్ ఎలా అవుతుందో, ఏం జరుగుతుందో ఏమో, మళ్ళీ ఇంకా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయేమో, వేరే వైజ్గా ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చి మళ్ళీ మీద పడతాయేమో అనే సిచ్యువేషన్స్లో ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉన్నాయండి. ప్రాబ్లమ్స్ చాలా ఫేస్తున్నారు, ఫేస్ చేస్తున్నారనమాట ఈ పర్సన్. ఓకేనా? అండ్ ఇక్కడ మీ తనకి ఏంటంటే తను గతంలో కూడా ప్రాబ్లమ్స్లో ఉండుండొచ్చు, కానీ ఆ ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు మీరు మాత్రం చాలా చేయూతనిచ్చారు ఈ పర్సన్కి. అంటే చాలా ధైర్యం చెప్పారనమాట మీరు వాళ్ళ వైపుగా చాలా ధైర్యంగా చెప్పేవారు. అండ్ తను నువ్వు దేన్నైనా సాధించగలుగుతావు, నువ్వు దేన్నైనా సరే గెలవగలుగుతావు, నువ్వు ముందుకు వెళ్ళిపోతూ ఉండు, అలాగే ముందుకు వెళ్ళిపోతూ ఉండు, నీకు నేను తోడుగా ఉన్నాను, నీకు నేను అండగా ఉన్నాను అని మీరు ధైర్యం చెప్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ధైర్యం చెప్పేవాళ్ళు మెయిన్గా ఎవరు లేరు. తన లైఫ్లో ఉన్న ఇంకా ఎక్కువగా అయిపోయాయి అనమాట. మీరు వాకవే చేసిన దగ్గర నుంచి ఇంకా ప్రాబ్లమ్స్ అనేవి చాలా చాలా ఎక్కువగా అయిపోయాయి. అంటే చాలా ఎక్కువగా ఉందన్నమాట సిచ్యువేషన్. చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి. వాటి నుంచి వీళ్ళకి సహాయం చేసే వాళ్ళు కూడా ఎవరు లేదు. వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్నా సరే వాళ్ళు వీళ్ళని పట్టించుకోవట్లేదు. వీళ్ళకి వాల్యూ అనేది చాలా అంటే చాలా తక్కువగా ఉంది. వాల్యూ కూడా ఇవ్వట్లేదు ఈ పర్సన్కి. అంటే మనీ వైజ్గానే ఎక్కువగా చూస్తున్నారు వాళ్ళని. మనీ వైజ్గానే నువ్వు మనీ తెస్తేనే ఉండు, లేకపోతే లేదు అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారనమాట ఈ పర్సన్ని, ఈ పర్సన్ వైజ్గా. ఓకేనా? అది అది కూడా గుర్తు చేసుకుంటున్నారనమాట. మీ మీరున్నప్పుడు ఎలా ఉంది లైఫ్, ఇప్పుడు ఎలా ఉంది అనేది కూడా వీళ్ళు కొలమానం వేసుకొని చెక్ చేసుకుంటున్నారనమాట. అండ్ మీరు వస్తే మళ్ళీ తిరిగి వస్తే తన లైఫ్ బాగుంటుంది, తన ఆ లైఫ్ తనకి తిరిగి వచ్చేస్తుంది. ఓకే, తన బాధలు ఫేస్ చేస్తున్న ఒక పర్సన్కి తోడుగా అండగా ధైర్యంగా ఉండే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారనమాట. అలా ఉండటం ఒక అదృష్టంగా భావిస్తారనమాట. దానివల్ల ఏంటంటే నాకు నాకంటూ ఒక పర్సన్, నా గురించి ఒక పర్సన్ వెయిట్ చేయటం అదొక రకమైన ఫీలింగ్. దాని గురించి కూడా ఆలోచిస్తున్నారనమాట ఈ పర్సన్. ఓకే, మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. కానీ చాలా పెయిన్ చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. మైండ్ అంతా అలజడిగా ఉండటం, డిస్టర్బ్గా ఉండటం, చుట్టుపక్కల సమస్యలు, గొడవలు, వీళ్ళ చుట్టుపక్కల అంటే బంధువుల్లో కానివ్వండి, ఫ్రెండ్స్లో కానివ్వండి, వీళ్ళకి గొడవలు జరుగుతున్నాయి అన్నమాట. వీళ్ళ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో కానివ్వండి, వీళ్ళకి చాలా గొడవలు జరుగుతున్నాయి. చెప్పాను కదా, వీటిలో నుంచి పారిపోవాలి, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలి, దూరంగా వెళ్ళిపోయి తన లైఫ్ తను లీడ్ చేయాలి అనే వైజ్గా కూడా ఆలోచిస్తున్నారు వీళ్ళు. అండ్ వీళ్ళలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది కూడా చాలా జరుగుతుంది. వీళ్ళ లైఫ్లో ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. అండ్ వీళ్ళలో మార్పులు కూడా వచ్చాయి. ఇప్పటికీ మీతో ఉన్నప్పటికీ ఇప్పటికీ చాలా మార్పులు వచ్చాయి. మీరు గమనించవచ్చు. అంటే ఎదురెదురుగా ఉన్న వాళ్ళకి మెయిన్గా ఎక్కువగా తెలుస్తుంది. అంటే వీళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, వీళ్ళు ఎలా ఉంటున్నారు, నేను వాకవే చేసిన దగ్గర నుంచి వీళ్ళ లైఫ్లో ఏం జరుగుతున్నాయి, వీళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది, ప్రాబ్లమ్స్ కానివ్వండి లేదా మనీ వైజ్గా కానివ్వండి ఎలా ఉంది ఏందని అనేది మీరు గమనించవచ్చు అనమాట. ఎదురెదురుగా ఉన్న వాళ్ళకి ఎక్కువగా తెలుస్తుంది అనమాట. అండ్ గతంలో ఈ రిలేషన్షిప్ పట్ల ధైర్యం చేయలేకే ఈ రిలేషన్షిప్లో నుంచి వాకవే చేసేటప్పుడు మీరు సైలెంట్గా ఉన్నాను, ఇప్పుడు ధైర్యం చేయాలి అని అనిపిస్తుంది. అండ్ మీరు చాలా ప్రేమగా చూసుకున్నారు, చాలా కేరింగ్గా తీసుకున్నారు. అంటే ఇక్కడ ఎవరైనా సరే, జెండర్ని ఏదైనా సరే, అంటే బాయ్స్ కానివ్వండి, గర్ల్స్ కానివ్వండి, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు చాలా కేరింగ్గా తీసుకున్నారనమాట. మగవాళ్ళు అయితే ఒక మదర్ లాగా, ఒక ఫాదర్ లాగా, మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే ఒక మదర్ లాగా, ఒక ఫాదర్ లాగా చాలా కేరింగ్గా చూసుకున్నారు. చాలా అంటే చాలా ప్రేమని ఇచ్చారు తనకి. ఓకే, దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. నేను ఇప్పుడు ప్రజెంట్ మూమెంట్లో రెండు విషయాల మధ్య జగులవుతున్నారు వాళ్ళు. చాలా అంటే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఎటు తేల్చుకోలేక క్రాస్ రోడ్స్లో ఉన్నారు. అండ్ చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు అనమాట. Confusion, main confusion, question mark ఎక్కువగా కనిపిస్తుంది.
అండ్ మీతో గతంలో ఉన్నట్టుగా చెప్పానుగా స్టార్టింగ్లోనే, మీతో గతంలో ఏదైతే బంధం ఉందో ఆ బంధం మళ్ళీ కావాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. ఆ రిలేషన్షిప్ మళ్ళీ కావాలి అనిపిస్తుంది, మీతో అలా ఉండాలి అని అనిపిస్తుంది. గతంలో నాటకం ఆడైనా సరే మీ లైఫ్లోకి వచ్చారు కాబట్టి నాటకం కాకుండా ప్రజెంట్ మూమెంట్లో ఏంటంటే మనస్ఫూర్తిగా, అంటే ఎమోషనల్ పరంగా, ఓకే, మనస్ఫూర్తిగా ఎమోషనల్ పరంగా మళ్ళీ మీతో లైఫ్ స్టార్ట్ చేయాలి అనిపిస్తుంది, న్యూ స్టార్ట్ చేయాలి అని అనిపిస్తుంది. తన ఫీలింగ్స్ కానివ్వండి, తన ఎమోషన్స్ కానివ్వండి మీతో షేర్ చేసుకోవాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. ఇంకా చూపించండి durga bhavani మాత. తన లైఫ్లో ఏం జరుగుతుంది అని చెప్పుకోవటానికి కానివ్వండి, వాళ్ళకి ఎవ్వరూ లేరు. ఓకే, తన బాధల్ని తను షేర్ చేసుకోవటానికి అండ్ తన లైఫ్లో ఏం జరుగుతుంది, ఏం సిచ్యువేషన్ ఉంది అనేది ఎవరికి చెప్పుకోలేక తనలో తనే బాధపడుతూ, తనలో తనే పెయిన్ అనుభవిస్తూ చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఇక్కడ టూ కార్డ్స్ వచ్చాయి. ఓకే, తీసుకుంటాను. ఈ కార్డు ఇందాక వచ్చింది, మళ్ళీ వచ్చింది చూసారా. ఇంకా చూపించండి, ఇంకా చూపించండి. కానీ ఈగోయిస్ట్ పర్సన్ చూసారా కార్డు. నేను ఇందాకే అనుకున్నాను ఈగోయిస్ట్ పర్సన్ అని, కానీ కార్డు వస్తుంది కదా చెప్దాంలే అని సైలెంట్గా ఉన్నాను. చాలా అంటే చాలా ఈగోయిస్ట్ పర్సన్, చాలా మొండి పర్సన్. ఎంత బాధపడుతున్నా కానీ ఇంకా చెప్పుకోవాలి అన్న ఆలోచన వచ్చినా కానీ చెప్పుకోరు ఈ పర్సన్. మొండిగా ఉంటారు, ఎవరికి చెప్పుకోరు. తన లైఫ్లో ఫ్రెండ్స్ అయినా కానివ్వండి, తనతో క్లోజ్గా ఉండే వాళ్ళతో కూడా వీళ్ళు తన బాధని షేర్ చేసుకోరు. నా లైఫ్ ఇలా ఉంది, నా లైఫ్ ఇలా జరుగుతుంది, నాకు ఇలా జరుగుతుంది, దానికి కారణం ఏ క్వశ్చన్ అంటే దానికి కారణం ఏంటి అనేది కానివ్వండి, లేదా దానికి ఏమన్నా సొల్యూషన్ చెప్తారేమో అన్న ఆలోచనలు కూడా వీళ్ళకి ఉండదు. వీళ్ళు ఇంకా నన్ను తీసి పడేస్తారేమో అన్నట్లుగా, అంటే వాల్యూ ఇవ్వరేమో, తన బాధని షేర్ చేసుకుంటే నాకు వాల్యూ ఇవ్వరేమో అన్న వయసుగా మాత్రమే వీళ్ళు అదొక మైండ్ సెట్లో ఉంటారనమాట. మెయిన్గా ఎక్కువగా ఆ మైండ్ సెట్లో ఉండే పర్సన్ అనమాట ఈ పర్సన్. Okay, one minute. తన ప్రాబ్లమ్స్ ఎవరికైనా చెప్పుకుంటే తనని ఇంకా హీనంగా వాల్యూ లేకుండా మాట్లాడతారు, వాల్యూ లేకుండా చూస్తారు, విలువనివ్వరేమో అన్న కన్ఫ్యూజన్ కూడా ఉంటుంది వీళ్ళలో. అందుకని వీళ్ళు ఎక్కువగా నేను నా లైఫ్లో నేను హ్యాపీగా ఉన్నాను, నా లైఫ్లో నేను బిందాస్గా ఉన్నాను అనే విధంగా బయటికి పోర్ట్రే చేస్తూ ఉంటారు. మనసులో ఎంత బాధ ఉన్నా సరే, ఎంత పెయిన్ అనుభవిస్తున్నా, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఉన్నా సరే, వీళ్ళు బయటికి మాత్రం నేను హ్యాపీగానే ఉన్నాను, నా లైఫ్ నాది, ఓకే, నా లైఫ్ నేను చూసుకుంటాను, నా నా ఫ్యామిలీ మెంబర్స్తో నేను హ్యాపీగా ఉన్నాను అనే విధంగా బయటికి మాత్రం పోర్ట్రే చేస్తారు. మీ వైపుగా ప్రేమని కానివ్వండి, తను ఏది చూపించాలనుకున్నా తనలో తానే దాచేసుకుంటారు ఈ పర్సన్. మీ పరంగా చూస్తే వీళ్ళకి నా మీద ప్రేమ లేదేమో అన్న క్వశ్చన్ మార్క్ మీకు కనిపిస్తుంది అనమాట. అంటే మీరు వాళ్ళని అడిగినా కానీ వాళ్ళు సమాధానం చెప్పరు. దానివల్ల మీకేమనిపిస్తుంది అంటే వీళ్ళకి నేనంటే ఇష్టం లేదేమో, అలాంటప్పుడు నా లైఫ్లోకి రావటం ఎందుకు, నా లైఫ్లో నన్ను ఇలా చీట్ చేయటం ఎందుకు, నా జీవితం నాశనం చేయటం ఎందుకు అనే విధంగా మీకు క్వశ్చన్ మార్క్ ఉండేలా చేస్తారు ఈ పర్సన్. నా సిచ్యువేషన్ ఇలా ఉంది అని కానివ్వండి, లేదా నీ మీద నాకు ప్రేమ ఉందని కానివ్వండి, ఏదైనా సరే చెప్పకుండా అలా తనలో తానే దాచుకుంటూ తనలో తానే దాచుకుంటారనమాట మెయిన్గా. ఓకే, అండ్ మీ వైపుగా ఈ రిలేషన్షిప్ పట్ల చాలా అంటే చాలా పెయిన్ అనుభవించారు. గతంలో రిలేషన్షిప్ స్టార్టింగ్లో చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు. కొద్ది రోజుల తర్వాత నుంచి వీళ్ళు నిజ స్వరూపాలు తెలిసిన దగ్గర నుంచి మీరు చాలా అంటే చాలా బాధపడ్డారు, చాలా పెయిన్ అనుభవించారు. వీళ్ళని వేసే క్వశ్చన్స్కి మీ వాళ్ళ దగ్గర సమాధానం లేదు. అంటే మీరు వాళ్ళని వేసే క్వశ్చన్స్కి వీళ్ళ దగ్గర సమాధానం లేదు. దానివల్ల ఈ రిలేషన్షిప్ పట్ల మీరు వాకవే చేసేసారు. అండ్ రిలేషన్షిప్ కూడా చాలా బ్రేక్ అయిపోయింది, రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయింది. నేను రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అని నేను ఈ రిలేషన్షిప్ పట్ల నేను కూడా మొండిగానే ఉంటున్నాను, పూర్తిగా ఎండ్ అయిపోయిందేమో, చేతుల్లో నా చేతుల్లో ఏమీ లేదేమో అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి. అండ్ మీరు మొండిగానే ఉంటున్నారు, వాళ్ళు కూడా మొండిగానే ఉంటున్నారు రిలేషన్షిప్ పట్ల. అండ్ సెర్చ్ చేస్తున్నారు, వీళ్ళు మిమ్మల్ని గమనిస్తున్నారు అనమాట. ఆన్లైన్లో కానివ్వండి, Instagram, social media, Facebooks, WhatsApp కానివ్వండి, దేంట్లో అయినా సరే ఎదురెదురుగా ఉన్న వాళ్ళకి, ఒకే చోట వర్క్ చేసుకుంటున్న వాళ్ళకి కానివ్వండి, మిమ్మల్ని చూస్తున్నారు, గమనిస్తున్నారు, సెర్చ్ చేస్తున్నారు. వాటిలో సోషల్ మీడియా ఏదైతే ఉందో వాటిలో ప్రొఫైల్ పిక్స్ కానివ్వండి, వాట్సాప్ స్టేటస్ కానివ్వండి, మీరు ఏం పెడుతున్నారు, మీరు మూవ్ ఆన్ అయిపోయారా, రిలేషన్షిప్ అనేది పూర్తిగా ఎండ్ అయిపోయిందా లేదా, మీరు ఇంకా రిలేషన్షిప్ గురించి బాధపడుతున్నారా అనే దాని గురించి కూడా వీళ్ళు చెక్ చేస్తున్నారు అనమాట. ఓకేనా? వీళ్ళలో చాలా మార్పులు వచ్చాయి. అండ్ భగవంతుడికి కూడా ప్రే చేస్తున్నారు వీళ్ళు రిలేషన్షిప్ పట్ల ఏదైనా దారి ఉందేమో అనే విధంగా సెర్చ్ చేస్తున్నారు. అండ్ భగవంతుడికి కూడా స్పిరిచువాలిటీకి హీల్ అవుతున్నారనమాట.
ఓకే, మెయిన్గా చెప్పాలంటే హీల్ అవుతున్నారనమాట. తను ఒక కొత్త పర్సన్ లాగా మారి మీ ముందుకు రావాలి అనే ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకి. ధైర్యం చేయాలి రిలేషన్షిప్ పట్ల. మళ్ళీ చెప్పాను కదా, ఆ మెడిటేషన్ చేయటం, దేవుడికి ఎక్కువగా ప్రే చేయటం, మెడిటేషన్ చేయటం, మీ వైపుగా ఎలాంటి స్టెప్ తీసుకోకుండా ఏదైనా దారి ఉందేమోనని వాని ద్వారా తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారనమాట ఈ పర్సన్. ఓకే, రెండు విషయాల మధ్య జగిల్ అవ్వటం, బ్లైండ్గా అయినా సరే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి రిలేషన్షిప్ పట్ల అనే ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకి. రాత్రులు నిద్ర కూడా పట్టట్లేదు వీళ్ళకి. ఓకే, రాత్రుల్లో నిద్ర పట్టట్లేదు, చాలా కన్ఫ్యూజన్ మోడ్లో ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇక్కడైతే ఫ్యామిలీ ఎక్కువ కనిపిస్తుంది. ఓకే, అయితే ఈ వీకెండ్ కానివ్వండి, హాఫ్ ఆఫ్ the week కానివ్వండి, వీళ్ళు మాత్రం సెట్ చేస్తారు, మిమ్మల్ని ఎక్కువగా చూస్తూ ఉంటారనమాట. అది మీకు తెలుస్తుంది, వీళ్ళు చూస్తున్నారు అనే విషయం మీకు తెలుస్తుంది. అండ్ సెట్ చేయడం అనేది మీకు తెలుస్తుంది. కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం లేదు. ఈ వీకెండ్ వరకు కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం అయితే లేదు. కొంతమందికి మాత్రం అలా మీకు చూస్తున్నట్టు మీతో అయితే మాట్లాడాలి అనుకుంటున్నట్లుగా అనిపిస్తుంది, కానీ బయట పడరు. ఈగోయిస్ట్ పర్సన్ అనమాట. తనలో తానే అని చేసుకుంటారు. ఎందుకు చెప్పాలి, ఏంటి, ఎందుకు అంత నిలబెట్టుకున్నట్లయితే నిలబెట్టుకునేటట్లయితేనే రిలేషన్షిప్లోకి వెళ్ళాలి అన్నట్లుగా ఈగో చూపిస్తూ ఉంటారనమాట. బయటికి అలాగే చూపిస్తూ ఉంటారు, మొండిగా ఉంటారు. ఓకే, కొంతమంది మాత్రం తన ఫేస్లోనే తెలిసిపోతుంది తను బాధపడుతున్నారు లేదు అనేది తన ఫేస్లోనే తెలిసిపోతుంది అనమాట. ఓకే ఓకే అండి, ఈరోజు వీడియో ఎలా ఇలా ఉంది, మీకు ఎంతవరకు రెసినేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు వీడియో టైటిల్ కింద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇస్తున్నాను, దానికి వాట్సాప్ కాల్ కానివ్వండి, వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు. అండ్ ఇక్కడ కూడా నెంబర్ ఇస్తున్నాను, దానికి వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్ కానీ చేయొచ్చు. ఇది జనరల్ రీడింగ్ అండి, అందరికీ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు. అండ్ టైం లిమిటెడ్ అనమాట. ఈ వీడియో మీ ముందుకు వచ్చినప్పుడు మీకు వర్తించే అవకాశం కనిపిస్తుంది, వర్తించే అవకాశం ఉంటుంది. అండ్ మీరు లైక్స్ చేస్తేనే మీ ఎనర్జీస్ ఇంకా ఎక్కువగా వస్తాయి. వీడియోస్ చూస్తున్నారే కానీ లైక్స్ చేయట్లేదు, అందుకనే చాలా తక్కువ ఎనర్జీస్ వస్తున్నాయి నాకు. మీరు ఇంకా లైక్స్ చేస్తేనే నాకు ఇంకా ఎక్కువగా ఎనర్జీస్ వస్తాయి. ఇంకా మీ పరంగా చెప్పడానికి నేను ట్రై చేస్తానన్నమాట. ఓకేనా? ఇంకా ఎక్కువగా చెప్పడానికి ట్రై చేస్తున్నా ట్రై చేస్తానన్నమాట. వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది అని చెప్పడానికి ఇంకా నేను ఎక్కువగా ట్రై చేస్తానన్నమాట. ప్రాబ్లమ్స్లో అయితే చాలా ప్రాబ్లమ్స్లోనే ఉన్నారు వీళ్ళు. మెయిన్గా చెప్పాలి అంటే ఆ ప్రాబ్లమ్స్ని బయటికి ఎవరితో షేర్ చేసుకోవట్లేదు. అండ్ వాళ్ళ వైపు ఉన్న తన క్లోజ్ ఫ్రెండ్స్ అయినా సరే, తన ఫ్యామిలీలో క్లోజ్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైపుగా కూడా వీళ్ళు చెప్పట్లేదు. నేను బాగానే ఉన్నాను అని చెప్తున్నారు. మీ వైపుగా కూడా అలాగే చూపిస్తున్నారు ఈ పర్సన్. ఓకే, ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం మీరు లైక్స్ చేస్తేనే మీ ఎనర్జీస్ ఇంకా వస్తాయి. నాకు చాలా తక్కువగా వస్తున్నాయి ఎనర్జీస్ అనేవి. మీరు తక్కువ లైక్స్ చేస్తుంటే తక్కువ ఎనర్జీస్ తక్కువ ఎనర్జీసే వస్తాయి కదా. కాబట్టి మీరు ఇంకా తెలుసుకోవాలి అని అనుకుంటే పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి. పర్సన్ గురించి సపరేట్గా చెప్తాం అనమాట. అప్పుడు ఇంకా తెలుసుకోవచ్చు, ఇంకా క్లారిటీగా తెలుసుకోవచ్చు. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఒక్కొక్కరికి వర్తిస్తుంది, ఒక్కొక్కరికి వర్తించకపోవచ్చు. ఓకే, వీడియోస్ మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you అండి, బాయ్. అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. Thank you అండి, బాయ్.